గతంలో మహాపాపం జరిగిందని చెప్పి మా మీద ప్రచారం, దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు కల్తీ లడ్డులో నెయ్యి కల్తీయే లేదు అన్నట్టుగా సిట్ ఇచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగానే కల్తీ నెయ్యి అక్కడ వాడారా లేదా?
తప్పనిసరిగా సిట్ మీకు ఒక రిపోర్ట్ ఇచ్చింది కదండి, అందులో కల్తీ నెయ్యి ఏదైతే ఉందో అది ఆవు మన అదే వెన్న నుంచి వచ్చిన నెయ్యి కాదు, ఏదైతే జంతువుల నుంచి వచ్చిన నెయ్యి, ఏదో ప్రాసెస్ చేసిన నెయ్యి అని చెప్తున్నారు. తప్పనిసరిగా సిట్ నివేదిక ప్రకారం ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ఒక చిన్న లడ్డు పట్టుకెళ్ళి 10 మంది తింటారండి, అది మహాప్రసాదంగా భావిస్తారు. అలాంటి ప్రసాదంలో కల్తీ కలపడం చాలా బాధగా ఉంది. ఒకప్పుడు మీరు చూస్తే గతంలో నెయ్యి లడ్డు పుచ్చుకుంటే మంచి కమ్మటి నేతి వాసన వచ్చేది, బాదం పప్పు జీడిపప్పు అన్నీ ఉండి అసలు తిరుపతి లడ్డు అంటే దానికి ఒక మంచి చూడగానే లడ్డు చూసి ఆకర్షితులవుతారు, రుచిని చూసి కూడా మంచి ఆనందాన్ని పొందుతారండి ప్రజలు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన కల్తీలు అన్నిట్లో కల్తీ, అదే రకంగా ఇసుక మద్యము అన్నిట్లోనూ ఆయన మాఫియా. అలాంటి మాఫియా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో ఈ తిరుపతి ప్రసాదం మీద కూడా కల్తీ చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఎవరైనా దేవుడి ప్రసాదాన్ని కల్తీ చేయటం అనేది మనం పుట్టి బుద్ధెరిగినాక ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే మొదటిసారండి. ఏదైనా ప్రసాదం చేస్తే అది చక్కగా అమ్మవారికో లేదా దేవుడికో పెట్టేటప్పుడు మంచిగా మనం రోజు వేసుకునే నెయ్యి కన్నా ఇంకొక స్పూన్ నెయ్యి ఎక్కువ వేసి ప్రసాదం ఇళ్లలో చేస్తారు. అంతటి లడ్డూలు 63 లక్షల నెయ్యి కల్తీ చేశారంటున్నారు. 25 కోట్ల లడ్డూలు ఈ రకంగా జంతు కొవ్వు నుంచి వచ్చిన లడ్డూలతో నెయ్యితో జంతు కొవ్వుల నుంచి వచ్చిన కొవ్వుతో లడ్డూ చేసి ప్రసాదం విక్రయించడం చాలా
కానీ ఇక్కడ సిట్ రిపోర్ట్లో జంతు కొవ్వు అనేది లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎలా తప్పు చెబుతాడో, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మా మీద ఇంత అభాండాలు వేశారు, ఏదైతే భక్తుల మనోభావాలు దెబ్బతీసింది మీరే క్షమాపణ చెప్పాలి, రాజీనామా చేయాలని అడుగుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క విషయం, పోనీ జంతు కొవ్వు లేదంటున్నారు, అది నిజమైన నెయ్యి అని ఏం చెప్పట్లేదు, కల్తీ నెయ్యి అంటున్నారు. ఆ కల్తీ నెయ్యి మీదైనా సరే మీరు వివరణ ఇవ్వాల్సి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఏదో తప్పు చేసి అది చంద్రబాబు నాయుడు గారి మీదకి నెట్టడం ఏమాత్రం సమంజసం కాదని మేము చెప్తున్నామండి.
తప్పు అసలు మేము నెయ్యి వాడలేదు, కల్తీ నెయ్యి వాడలేదు అని చెప్పి చెప్పట్లేదు, కానీ అసలు జంతు కొవ్వు కలపలేదనే వాళ్ళు కరాఖండి చెబుతున్నారు. దానికి ఏం చెబుతారు అంటే
సరే మీరు అవ్వలేదు జరగలేదు అంటున్నారు కాబట్టి దానికి తగ్గ ఎవిడెన్స్ ఏదైనా ఉంటే మీ దగ్గర బయట పెట్టాలని మేము కోరుకుంటున్నామండి. ఆ రోజు సిట్కి ఏదైనా నివేదిక ఇచ్చినప్పుడు ఆ లడ్డు మీద ఏది కలిపారు, అందులో ఎలాంటి కల్తీ అనేది జరిగింది అనేది సిట్ దగ్గర ఒక నివేదిక ఉంటుంది కాబట్టి ఆ నివేదికకి అనుగుణంగా మీరు ఇది కల్తీయే లేదు, లేదంటే ఇంకో రకంగా ఉందని చెప్పి మీరు ఇది చేయాలని నేను కోరుకుంటున్నానండి.
పదే పదే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ ఏదైతే రిపోర్ట్ వచ్చిందో అది కూడా మాట్లాడుతున్నాను, అసలు జరగలేదు, సిట్ వేయాల్సిన అవసరం లేదు, నేను ముందే చెప్పాక అదే జరిగింది కదా, ఇప్పుడు సిట్ వేసినా కూడా ఏం జరగలేదు కానీ మాట్లాడుతున్నాడు.
సిట్ ఇచ్చిన నివేదికలో కల్తీ జరిగిందని చెప్తున్నారు కాబట్టి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించుకుంటే సిట్ ఎదుట నిరూపించుకోవాలండి. నిరూపించుకోలేనప్పుడు ఎదుటి వాళ్ళ మీద అభాండాలు వేయటం ఏమాత్రం సమంజసం కాదని మేము చెప్తున్నాం.
అంటే ఇంకో మాట కూడా అంటున్నారు, రాష్ట్రంలో జంగిల్ రాజ్యం నడుస్తుంది, మహిళలకి రక్షణ లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. నిజంగానే జంగిల్ రాజ్యం నడుస్తుంది రాష్ట్రంలో?
రాష్ట్రంలో జంగిల్ రాజ్యం అంటే ఆయన ఒక జంగిల్లో ఉన్నాడో ఏమో మరి ఆయనకి అలా అనిపిస్తుందో కానీ దాదాపు గత ప్రభుత్వంలో పోల్చుకుంటే ఎక్కడ అరాకొర అనేది జరిగిందేమో కానీ గత ప్రభుత్వంలో రోజు ప్రతి ఒక్క ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంటుంది. అప్పుడు నేను ఒక మహిళా అధ్యక్షురాలుగా ప్రతిరోజు రోడ్డు మీద ఇలాంటి దారుణాల మీద మేము అరికడటానికి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఏదో ఒక అరాకొర జరుగుతుందమ్మా కానీ గత ప్రభుత్వం మీద పోల్చుకుంటే మహిళల రక్షణ చాలా ఎక్కువగా ఉందని మేము చెప్తాం.
అంటే ఏదైతే జనసేన ఎమ్మెల్యే ఎపిసోడ్ వ్యవహారంలో వాళ్ళిద్దరి మధ్య జరిగిన దాన్ని కూడా రాజకీయ పరంగా చేస్తా ఉన్నారు, దాంట్లో మాట్లాడుతూ ఉన్నారు. ఆ మహిళకి న్యాయం చేయలేదు చంద్రబాబు నాయుడు గారు, ఆమెకు రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
తప్పనిసరిగా మహిళలు మీరు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక చూడండి, ఒక పాపను రేప్ చేస్తే అప్పటికప్పుడు ఇచ్చేస్తారండి. అంటే మీరు గమనించే ఉంటారు, నిజంగా నిజాలు బయటకు వచ్చి నిజంగా అది జరిగి ఉంటే ఆ జనసేన ఎమ్మెల్యేదనో కానీ లేకపోతే అమ్మాయిది విషయము, ఎందుకంటే మీరు వాస్తవాలు అనేది మనము వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఉంటుందండి. ఇప్పుడు అమ్మాయి ఒకటి బయట పెడుతుంది, వాళ్ళు ఇంకోటి బయట పెడుతున్నారు. ఇవన్నీ కూడగట్టుకొని అసలు నిజమేంటన్నది తెలుసుకున్న తర్వాత వారి మీద చర్యలు తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న సోషల్ మీడియాలో ప్రతి ఒక్కటి ఈ పూట అరబా శ్రీధర్ అన్న అతని మీద ఒకటి వస్తే అమ్మాయి మీద ఇంకోటి నెగిటివ్గా వస్తుంది. కాబట్టి అన్ని పరిశీలన చేసి పునఃపరిశీలన చేసి తప్పనిసరిగా ఏదైతే మహిళలకు నిజంగా అన్యాయం జరిగిందా, మహిళలు ట్రాప్లో పెట్టారా అని రెండు విషయాలను గమనించి దాని మీద చర్యలు తీసుకుంటారండి. చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి, మహిళలకు అన్యాయం జరిగితే ఆయన ఊరుకోరని మేము తెలియజేస్తున్నామండి.
అంటే ఇక్కడ మీరు ఒక లాయర్గా చెప్పండి, ఏదైతే ఆ ఎపిసోడ్లో డబ్బులు ఒక పక్క డబ్బులు డిమాండ్ చేసింది, ఇంకో పక్క సహజీవనం చేసిన వ్యవహారం కనపడతా ఉంది, దాన్ని ఒక లాయర్గా ఎలా చూస్తారు మీరు?
అంటే ఒకటండి, ఇద్దరు మేజర్లు అండి, ఎవరు మైనర్ కాదు. మోసపోయానని అమ్మ చెప్పిందా లేదంటే ఇతను మోసం చేస్తాడని చెప్పింది మనకి చెప్తున్నా కదండి. సోషల్ మీడియాలో రకరకాల విధంగా వస్తుంది. ఒకటి అమ్మాయి ఎవరో జర్నలిస్ట్ని బెదిరించిన ఒక క్లిప్పింగ్ వచ్చిందండి. ఈ అమ్మాయిని శ్రీధరన్ అతను మోసం చేశాడని ఏమో క్లిప్పింగ్ ఇచ్చిందండి. ఇద్దరిని బేరేజ్ చేసుకొని నిజంగా ఈ అమ్మాయి మోసపోయిందంటే ఒక్కసారి మోసపోతుందా, రెండుసార్లు మోసపోయిందా, లేదు ఈమె కావాలనే వెళ్ళిందా, అతన్ని ఇది చేసిందా అనేది వాళ్ళ కుటుంబం కూడా 25 కోట్ల కోసం అబ్బాయిని ఇచ్చేస్తుందని వాళ్ళ తల్లి చెప్తుంది. ఈ అమ్మాయి ఇంకో రకంగా చెప్పింది. కాబట్టి ఇద్దరు ఏదైతే జనసేన ఎమ్మెల్యే వ్యాఖ్యల్ని దృష్టిలో పెట్టుకొని అదే రకంగా ఈ అమ్మాయి ఎవరైతే ఈ అమ్మాయి కంప్లైంట్ చేసిందో అమ్మాయి వ్యాఖ్యలను కూడా దృష్టిలో పెట్టుకొని ఇద్దరిని కలిపి వాస్తవాల్ని పరిగణలోకి తీసుకుంటారని మేము అనుకుంటున్నామండి.
మరి ఈ జనసేన నాయకులు ఒక కమిటీ వేశారు, కమిటీ ద్వారా న్యాయం జరిగిద్దని భావిస్తున్నారు మీరు?
అంటే ఒకటండి, వాళ్ళ పార్టీకి ఉన్న సిద్ధాంతాల ప్రకారం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు ఎవరికి ఇలాంటి వ్యవహారాల్లో ఆయన ఎవరికి చోటు ఎవరు కాబట్టి ఆయన కూడా ఒక విచారణ కమిటీ అనేది వేసుకుంటారు ప్రతి పార్టీలోనూ, అది జరుగుతుంది. అలాగే ఆయన వాళ్ళ పార్టీ సిద్ధాంతాల ప్రకారం ఒక విచారణ కమిటీలో నిజమని తెలిస్తే, ఇప్పుడు మనం అనుకుంటున్నాం కదండి, రెండు రకాలుగా వస్తున్నాయి మనకి. అటు నుంచి న్యూస్ ఇంకో రకంగా వస్తుంది, ఇటు నుంచి న్యూస్ ఇంకో రకంగా వస్తుంది. ఈ అమ్మాయి అతన్ని కావాలని ఇరికించడానికి చేసిందా లేదంటే ఇంకో రకంగా చేసిందా ఏంటనేది వాస్తవాలు తొందరలోనే ఒక 2-3 రోజుల్లో వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. కాబట్టి దాని ప్రకారం వాళ్ళు కూడా ఇలాంటి వాటికి ప్రోత్సహించరని నేను అనుకుంటున్నాను.
కాలయాపన చేస్తానికి ఇలా చేశారు. గతంలో ఒక అమ్మాయిని ఇలాగే వాళ్ళు ఎదురు కేసులు పెట్టిన పరిస్థితి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దానికి ఏం చెప్తారు? వాళ్ళ తిరుపతి ఒక జనసేన నాయకుడి వ్యవహారంలో కూడా ఇలాగే చేశారు. ఎదురు కేసులు అమ్మాయి మీద పెట్టారు, అమ్మాయిని బెదిరింపులు పాలు చేశారని చెప్పి చెప్తున్నారు. ఇది కమిటీ కూడా అలా కాలయాపన కోసం పెట్టారని చెప్పండి.
అంతా పబ్లిక్గా అందరికి కనపడుతుంది కదండి, మనకి చూస్తున్నాము, ఇద్దరు వీడియోస్ చూస్తున్నాము. అందులో వాళ్ళు పెట్టినా కూడా జనాలు నమ్మరు కదండి, ఎదురు కేసులు పెట్టేంత ఇది లేదు. వాళ్ళు కూడా ఏమి ఎక్కడ అతని వాళ్ళ లీడర్ని వెనకేసుకొచ్చి మాట్లాడిన మాటలు మనకు కనపడలేదు. నిజంగా లీడర్ని వెనకేసుకొచ్చిన మాటలు కనపడితే మనం మాట్లాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి మాటలు మనకు కనపడలేదు. వాళ్ళు కూడా వాస్తవాలను బట్టి నిజానిజాలు తెలుసుకొని వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటారు.
అంటే ఎమ్మంటనే ఈ విషయంలో ఒక లాయర్గా చెప్పండి, ఎమ్మంటనే ఏదైనా కేసు రాగానే ఎమ్మంటనే పరిష్కారం జరిగిద్ది అంటారా, లేకపోతే టైం బాండ్ ప్రకారం జరిగిద్ది అంటారా?
వెంటనే పరిష్కారం జరగడానికి ఆరోపణ అనేది వచ్చిన తర్వాత దాని ముందు నిజమా అబద్ధమా, సత్యమా అసత్యమా అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎవిడెన్స్ అనేది వాళ్ళు కూడా ప్రవేశపెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇద్దరు ప్రవేశపెట్టిన తర్వాతే దాని గురించి నిర్ణయం తీసుకుంటారు. వెంటనే ఒక్క రోజులో 2 రోజులు అయ్యే పరిస్థితి అయితే కాదండి ఇది.